అందరికీ ధమాకా మోటో డీల్స్ కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి డబ్ల్యూ సిక్స్ అయితే తీసుకొచ్చానండి. X U V five hundred W six optional అనమాట. యాభై ఒక్క వెయ్యి ఎంతో నడిచింది. టోటల్ ఒరిజినల్ బండి అండి. బంపర్ టు బంపర్ పీస్ మొత్తం ఒరిజినల్ అనమాట. ఓకే, నాలుగు టైర్లు అయితే కనుక మరి ఫ్రెండ్స్ మనకి మంచి టైర్లు అయితే ఉన్నాయి విత్ అలాయ్ వీల్స్ తో పాటు. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఒకసారి ఎక్కడ కూడా ఎటు సైడ్ కూడా మనకి చిన్న టచ్ అప్ గిచప్ అలాంటి ఏం జరగలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి బండి, బంపర్ టు బంపర్ ఒరిజినల్. And దీని కాస్ట్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ కి అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి కాస్ట్ పడుతుంది ఆరు లక్షల ఇరవై ఐదు వేలు ఆస్కింగ్ ప్రైస్. ఓకే, కొంచెం లిటిల్ బిట్ ఒక ఐదు వేలు పదివేలు అనేది మనం ఆన్ the spot లో అయితే చేద్దామండి. ఓకే, ఎక్కువగా ఎందుకంటే తక్కువ తిరిగింది కాబట్టి మనకి బండి చాలా చాలా ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. కానీ తక్కువ తిరిగిన బండ్లు అంటే ఇంకా అలానే ఉంటుంది మరి. ఓకే, దీని రీడింగ్ కూడా చూపిస్తాను మీకు నేను ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తానండి. ఒకసారి రీడింగ్ కూడా చూసుకుందాం ఎంత అనేది. ఒకసారి టోటల్ బండి మొత్తం చూపిస్తాను మీకు నేను, చూడండి. యాభై ఒక్క వెయ్యి అండి, fifty one thousand with service రికార్డ్తో పాటు నడిచిన వెహికల్. సో సీట్ కవర్లు చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మీ సీట్ కవర్లు కూడా బాగానే ఉన్నాయి. ఈ ఎటువంటి చేంజెస్ అయితే అవసరం లేదండి. బండి అంతా బాగుంది టోటల్గా. ఆప్షనల్ అనమాట డబ్ల్యూ సిక్స్. ఏసీ అయితే చిల్డ్ ఏసీ అయితే వర్కింగ్లో ఉంది. ఓకే, సెకండ్ కీ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఫస్ట్ ఓనర్ ఫస్ట్ ఓనరు అంటే ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి కింద మ్యాట్స్ కూడా చూడండి ఎంత నీట్ అండ్ క్లీన్గా వాడి పెట్టున్నారు. సో ఎక్కడ కూడా రస్ట్ పట్టడము, దుమ్ము పగలడం అలాంటివి ఏం జరగలేదండి. టోటల్ బండి మొత్తం ఒరిజినల్. ఒకసారి టోటల్గా బండి మొత్తం చూపిస్తాను మీకు నేను. ఓకే, టైర్లు గిర్లు అన్నీ బాగున్నాయండి. టైర్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి, టైర్లకి ఇబ్బంది లేదు. నా ఫోన్ నెంబర్ అయితే కనిపిస్తుంది కదా మీకు, నా నంబర్ అయితే నోట్ చేసుకోండి. నా నంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి. ఓకే, మనకి ఏ మూల కూడా చిన్న టచ్అప్ గిచప్ ఏం లేదు. జస్ట్ ఇక్కడ బంపర్ మీద అయితే చిన్న డెంటు జస్ట్ దానికైతే టచ్అప్ అయితే జరిగింది. మిగతాది ఇంకెక్కడ కూడా ఎటువంటి పీస్ అయితే కూడా చేంజ్ అవ్వడం అలాంటివి ఏం జరగలేదండి. Total original. And ఒక్కసారి స్టెప్ని కూడా చూపిస్తానండి మీకు నేను. స్టెప్ని కూడా చూసారు కదా, స్టెప్ని కూడా కొత్త స్టెప్నీనే, స్టెప్ని కూడా కొత్త స్టెప్నీనే, దాన్ని వాడలేదండి. వెనకాల బంపర్ అయితే ఆల్రెడీ ఫిట్ చేసి ఉన్నారు. సో ఎక్స్ట్రా ఫిట్టింగ్ లో చూసుకుంటే మనకి వెహికల్ తరఫు నుంచి చూసారు కదండి, వెహికల్ చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. వైట్ కలర్ ఇటు సైడ్ నుంచి చూపిస్తాం, మధ్యలో హ్యాండ్ రెస్ట్ అయితే వస్తుంది దీనికి. వెనక సీట్లు కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. వెనక సీట్లు కూడా చూసారు కదండి, వాడకం అయితే జరగలేదు. సో ఏసీ గీసీ మొత్తం వర్కింగ్ లో ఉంది. సైడ్ నుంచి కూడా చూపిస్తాను ఒకసారి. ఇంజన్ కూడా ఓపెన్ చేసి ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. బానెట్ కూడా మొత్తము సీల్డ్ సీల్డేనండి, ఇక్కడ కూడా ఓపెన్ అయింది ఏంది కాదు. ఓకే, సింగిల్ సెల్ఫ్ అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది. అంతా ఒరిజినల్ గా ఉంది బండి. ఆపరేషన్ దగ్గర నుంచి కూడా మనకి ఎక్కడ కూడా ఎటువంటి చేంజెస్ అయితే జరగలేదు. ఏ పీస్ కూడా మారలేదండి, ఏ పీస్ కూడా మారలేదు. టోటల్ ఒరిజినల్ బండి ఇది. ఓకే, చూసారు కదా, అదండి విషయం.
అది విషయం. బండి అయితే టోటల్ ఒరిజినల్ బండి, చాలా తక్కువ నడిచిందండి బండి అయితే. ఓకే, వెహికల్ చూసారు కదండి, వెహికల్ టోటల్ గా చూపించాను. బండి అయితే ఫ్రెండ్స్ బ్రాండ్ బండి, షోరూమ్ పీస్ అనుకోవచ్చు దీన్ని. సో నీట్ అండ్ క్లీన్ గా వాడిన బండి, ఎక్కువ వాడకం కూడా జరగలేదండి. చాలా బాగుంది బండి అయితే. ఓకే, ఆరు లక్షల ఇరవై ఐదు వేలు అయితే asking price, little bit negotiable అయితే ఒక ఐదు వేలు పదివేలు మాత్రమే ఉంటుందండి. దీంట్లో ఎక్కువ వ్యత్యాసం అయితే రాదు. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Okay friends, thank you so much అండి. ధమాకా మోటార్స్ మరోసారి అందరికీ స్వాగతం, ధన్యవాదాలు. దిఖా దియా. ఒక్కసారి దీనికి సంబంధించిన ఇవి చూపిస్తానండి. చూసారు కదా, ఇవి కూడా అసలు వాడకం అయితే జరగలేదండి. నీట్ అండ్ క్లీన్ గా ఉంది బండి అయితే. అది విషయం, సరేనా?